హాయ్ అండి, పండుగ వచ్చేస్తుంది కదా. మొన్న జంతికలు చేసాం, చాలా బాగా కుదిరాయండి. ఈరోజు గోరుమిటీలు అంటారు కదా, గోరుమిటీలు చేస్తున్నాను. కొంతమంది కొన్ని ఏరియాలోనైతే మురిపీలు అంటారు, మేమైతే మురిపీలే అంటామండి. ఒకసారి ఎలా చేస్తాం, టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయి. ఒకసారి మేము ఎలా చేస్తాం చూడండి. నేను మురిపీలు చేయడానికి ఈ గ్లాస్తో కొలతలు తీసుకుంటున్నానండి. మీరు ఎక్కువ చేసుకుందామంటే కొంచెం పెద్ద దాంతోనైనా తీసుకోవచ్చు, లేకపోతే కొంచెం అయితే కప్పుతోనైనా తీసుకొని కొలుచుకోవచ్చు. మైదా పిండి తీసుకుంటున్నానండి. ఒకవేళ మైదా పిండి నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే గోధుమ పిండి కూడా తీసుకొని చేసుకోవచ్చు. నేను ఈ మైదా పిండిని 2 గ్లాసులు తీసుకున్నానండి. పిండిని జల్లించుకుందామండి. బాగానే ఉందండి. మైదా పిండిలో ఎక్కువ మనకి వేరం పురుగు పట్టడం అవి జరుగుతుంది కదా, అందుకు మనం జల్లెడ పట్టుకొని చేసుకుంటే బాగుంటుంది. నేను ఈ గ్లాస్తోని 2 గ్లాసులు మైదా తీసుకున్నాను కదండి. దాంతోనే మనం గోధుమ నూక, చిన్న నూక వస్తుంది కదండి, అది తీసుకొని కలుపుకోవాలి. దీనికి తగినంత కొంచెం సాల్ట్ వేసుకుందామండి. మరీ ఎక్కువ వేసుకోకర్లేదు, లైట్గా వేసుకుంటే సరిపోద్ది. కొంచెం వంట సోడా తీసుకున్నానండి, ఎందుకంటే మురిపిలు గుల్లగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటాయి కదా. ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకుందాం. నేను దీంట్లోని బటర్ తీసుకున్నానండి. బటర్ మరిగించి వేసుకున్నాను. ఈ గ్లాస్లోని ఒక గ్లాస్ వేసుకున్నాను కదా, అర గ్లాస్ కన్నా కొంచెం తక్కువ బటర్ మరిగించి వేసుకున్నానండి. కావాలంటే నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోవచ్చు, నూనె కూడా వేసుకోవచ్చు. కానీ మనకి ఇలాగా బటర్ కరిగించి వేస్తే కమ్మగాని గుల్లగా వస్తాయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అప్పుడు మనకి డాల్డా వాడేవారండి, ఇప్పుడు కొంచెం బాగోట్లేదు కదా డాల్డా, అందుకనేసి నెయ్యి కానీ నూనె కానీ లేకపోతే వెన్న కానీ కరిగించి వేసుకోవచ్చు. కొంచెం వేడిగా ఉంది కదా, ఇలాగా మెల్లిగా కలుపుకొని మనం బటర్ మరిగించి వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పిండికి మొత్తం అంత బాగా కలుపుకొని చూసారా, ఇలాగా ఉండ చుడితే ఉండ ఇలాగ అవ్వాలి. అలాగ అవుతే మనకి మురిపీలు గుల్లగా వస్తాయండి. ఇందులోని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకుంటూ చపాతీ కలుపుకుంటాం కదండి, అలా కలుపుకోవాలి. చపాతీ ముద్ద ఎలా కలుపుకుంటాం అలా కలుపుకోవాలండి. కాకపోతే అంత కొంచెం గట్టిగా కాకుండా కొంచెం పలుచగా కలుపుకున్నాం అనుకోండి, గోధుమ నూక మనకి వాటర్ పీల్చుకొని కరెక్ట్గా సరిపోద్ది. అలాగా మనం కొంచెం పలుచగా కలుపుకోవడం వల్ల తర్వాత గట్టి పడుతుంది కదా, అప్పుడు మనకి మృదువుగా వస్తాయి, బాగుంటుంది మురిపెలు. కాటన్ క్లాత్ ఉంటే కొంచెం తడిపేసుకొని ఇలాగ దాని మీద వేసుకుందాం అండి, ఎందుకంటే మైదా పిండి కదా ఆరిపోద్ది. ఇలా కలుపుకున్నాం కదండి, దీని మీద వాటర్తో కలిపిన క్లాత్ని ఒక అరగంట సేపు అలా ఉంచుకోవాలి కప్పేసి. అరగంట అయిపోయింది కదండి. ఇప్పుడు ఈ క్లాత్ తీసి చూద్దాం. చూసారా ఇలా స్మూత్గా ఉందా. ఇప్పుడు దీన్ని మురిపిలు చేసుకుందాం. అన్నీ సమానంగా నిమ్మకాయ సైజులోని ముద్ద తీసుకొని ఉండలు చేసుకోవాలి. ఉండని ఇలా చేసుకోవాలండి.
దీన్ని ఇలా ప్రెస్ చేయాలి. దీన్ని ఇలా పట్టుకొని రెండు వేలు మధ్యలోని చూసారు కదా, ఇలాగా చూసారు కదా, ఇలా చేసుకొని దీని మీద ఒకసారి ఇలా ప్రెస్ చేయాలండి. చేసుకొని మనకి బొటన వేలు ఈ వేలు మధ్యలో ఇలా పెట్టుకొని ఇలా మనకి ఎంత కావాలంటే అంత నొక్కుకొని అలాగా చేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేస్తే చాలు, ఇలాగ వచ్చేస్తాయి. అలాగా అన్నిటిని చేసుకోవాలండి ముద్దంతాని. చూసారు కదండి, అన్నీ ఇలాగా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేయించుకుందాం. ఆయిల్ అయితే మరిగించుకుంటున్నాం కదండి. దీనికి పాకం కోసం, మురిపీల పాకం కోసం పక్కనే గిన్నె పెట్టుకొని పాకం పట్టుకుందాం. మైదా పిండి 2 గ్లాసులు, గోధుమ నూక 1 గ్లాస్ తీసుకున్నాను కదండి. దానికి సరిపడగా 1 గ్లాసు బెల్లం తీసుకుంటున్నాను. 2 గ్లాసులు తీసుకోవాలండి. మీకు బెల్లం పూర్తిగా తీసుకుంటే బెల్లం తీసుకోవచ్చు, పంచదార తీసుకుంటే పంచదార తీసుకోవచ్చు. కానీ నేను బెల్లం సగం పంచదార సగం తీసుకుంటున్నాను. ఇందులో ఒక అర గ్లాసు వాటర్ వేసుకోవాలి. పూర్తిగా బెల్లంతోనైనా చేసుకోవచ్చండి, లేకపోతే పూర్తిగా పంచదారతోనైనా చేసుకోవచ్చు. అంటే ఇలాగైతే టేస్ట్ బాగుంటుంది, కొంచెం అందరికీ బెల్లం నచ్చిన వాళ్ళు బెల్లం నచ్చుతుంది కదా, అందుకనేసి నేను కొంచెం బెల్లం వేసాను. ఇది కొంచెం ముదరపాకం వచ్చేలాగా మరిగించుకోవాలి. చూసారు కదా, నూనె మరిగిపోయింది. ఇప్పుడు మనం కొంచెం పూర్తిగా పెద్ద మంటలో కాకుండా కొంచెం తగ్గించుకొని వేయించుకోవాలి, లేకపోతే ఒక్కసారి కలర్ వచ్చేస్తే లోపల వేగవు. చూసారు కదండి, పాకం కొంచెం వచ్చినట్లు అనిపిస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకొని వాటర్లోని చిన్నది వేసి చూద్దాం పాకం వచ్చిందో లేదో. పాకం అయితే రెడీ అయిపోయిందండి. వేయించిన మురిపిల్లోని వేసుకొని కలిపేసుకుందాం. పాకం ఆరిలోగా ఇలా కలిపేసుకుందామండి. చూసారు కదండి, మురిపీలు చాలా బాగా వచ్చాయి. ఈ ప్రాసెస్లోనే మీరు కూడా చేసి మీకు ఒకవేళ క్వాంటిటీ ఎక్కువ అయితే రెండింతలు మైదా పిండి తీసుకొని ఒక ఇంత గోధుమ నూక తీసుకోవాలండి. అలా చేసుకుంటే చాలా బాగుంటాయి. శైలజ గారు ఎలా ఉన్నాయి చూడండి.
గుల్లగా బాగున్నాయి.
బాగున్నాయా? టేస్ట్ చేయండి.
బాగున్నాయా?
ఇది బెల్లం పాకము అండ్ పంచదార రెండు వేయడం వల్ల ఈ గ్లాసీగా భలేగా ఉన్నాయి,
రెండు బాగుంటాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి.
అవును, లోపల గుల్లతనం కూడా చాలా బాగుంది. నెక్స్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంది. ఆ పంచదార అంత బెల్లం కాకుండా అంత పంచదార కాకుండా టేస్ట్ చాలా బాగుంది. చాలా బాగా వచ్చాయి, గుల్లగా కూడా వచ్చాయి, చాలా టేస్ట్గా ఉన్నాయండి. చూసారు కదండి, వీటిని నేను గోరుమిటీలు అంటాను. గోరుమిటీలు చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి, గుల్లగా కూడా ఉన్నాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.